ఈ నెల తొమ్మిది నుంచి పదకొండు వరకు రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో మూడు రోజుల పాటు అట్టహాసంగా ఉత్సవాలు నిర్వహించనున్నారు. తొలి రోజు ఉత్సవాల్లో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, పలువురు రాష్ట్ర మంత్రులు పాల్గొంటారు. ఈ సందర్భంగా పిఠాపురంలో ఏర్పాట్లను ఇన్ఛార్జ్ జిల్లా కలెక్టర్ అపూర్వ భరత్, జిల్లా ఎస్పీ జి బిందుమాధవ్ స్వయంగా పరిశీలించారు.
సంక్రాంతి సంబరాల్లో పార్టిసిపేట్ చేయడానికి Honourable Deputy C M sir eighth, ninth and tenth Kakinada రావడం జరుగుతుందని టెంటేటివ్ షెడ్యూల్ వచ్చింది. దానికి కావాల్సిన బందోబస్తు arrangements and other logistical requirements చూడటానికి జేసీ గారు, నేను ఇక్కడికి వచ్చి అన్ని డిపార్ట్మెంట్స్ రివ్యూ చేయడం జరిగింది. ఇప్పటికి వచ్చిన టెంటేటివ్ ప్రోగ్రామ్ బట్టి all arrangements have been finalized. అవన్నీ ఇవాళ ఈవినింగ్ కల్లా గ్రౌండ్ అయిపోతాయి. We'll make proper Bandobast and make sure that Honourable Deputy C M sir's visit successful.
Sir, తొమ్మిది పది ఏమేమి ప్రోగ్రామ్ అండి? ఇక్కడ ఇక్కడ ఎప్పుడు ఉండబోతున్నారు
ఇంకా టెంటేటివే వచ్చిందండి. పూర్తిగా వస్తే నేను చెప్తాను. సంక్రాంతి సంబరాల్లో పార్టిసిపేట్ చేస్తారు, అంతవరకు కన్ఫర్మ్. తొమ్మిదో తారీఖు సంక్రాంతి సంబరాల్లో పార్టిసిపేట్ చేస్తారు. ఎయిత్ రాత్రే సార్ అరైవ్ అయ్యి ఇక్కడ రెస్ట్ అవుతారు. నైన్త్ సంబరాల్లో పార్టిసిపేట్ చేస్తారు. ఫర్దర్గా ఏం ప్రోగ్రామ్స్ ఉంటాయనేది once we get clarity, we'll let you.
sir? Eighth Kakinada sir.
అది చెప్తాం, we'll let you know.
Thank you sir, thank you.
Thank you.